శ్రీనివాస్ గారు, what are you doing? Present అయితే లైవ్ చేస్తున్నాను. ఎప్పుడు వెళ్ళాలో తెలియట్లేదు పూర్ణ, తిరుపతి ఏం చేయాలో తెలియట్లే. అంజీ గారు హాయ్ అక్కి అంటున్నారు. Hi bro, good evening. Tatkal అయితే టెన్ థౌసండ్ అవుతుందా? అమౌంట్ కోసం అయితే కాదు, వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ మార్చ్, ఇప్పుడు మార్చిలో అయితే పర్వాలేదు, ఏప్రిల్ మేలో హాలిడేస్ కదా, సో అస్సలు ఖాళీ ఉండదేమోనని ఆలోచిస్తున్నామే. ఏం చేయాలో తెలియట్లేదు. మా హాజ్ అయితే ముందు స్టెప్ తీసుకోవట్లేదు. చూద్దాం మరి ఏమవుతుందో. తిరుపతి వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు మన లైవ్లో కొంచెం హెల్ప్ చేద్దరు. టికెట్స్ బుక్ అవ్వాలి కదా మెయిన్లీ, సో దర్శనం టికెట్స్ బుక్ అవ్వాలి, ట్రైన్ టికెట్స్ బుక్ అవ్వాలి. ఇంక ఇప్పుడు బుక్ చేస్తే మ్యాక్సిమం మే కదా. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. సో లైవ్ అయితే ఎండ్ చేసేద్దామా? సుబ్బు కన్నా గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. How are you? So please like and subscribe my channel. So please watch videos. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Very good evening, thank you Mukunda గారు. Happy women's day my dear friend, thank you so much అండి. మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా ఉమెన్స్ డే గిఫ్ట్గా అందరూ ఫ్రెండ్స్. మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వచ్చు కదండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. Your voice is very nice అంటున్నారు శ్రీనివాస్ గారు. అవునా, నిజమా? Thank you. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అన్నీ చూడండి. పొడుపు కథల వీడియోలు అన్నీ ఎలా ఉన్నాయో కమెంట్ అయితే చేసేయండి. సో ఈ మధ్య ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు, కమెంట్స్ కూడా చేయట్లేదు. సో ప్లీజ్ అండి, మీరు కమెంట్ చేస్తేనే కదా నాకు మళ్ళీ కొంచెం ఎంకరేజ్గా ఉంటుందంటే, I mean ఏ పొడుపు కథలు వెయ్యాలి అని చెప్పేసి. సో ఎవరు వీడియోస్ అయితే చూడట్లేదు. సో వీడియోస్ చూసి కొంచెం కమెంట్స్లో అయితే తెలియచేసేయండి. ఇంతకీ పొడుపు కథలు ఎలా ఉన్నాయి చెప్పలేదు ఎవరు, అని దీన్ని బట్టి చూస్తే ఎవరు చూడలేదన్నమాట. సో చూస్తే అట్లానే కమెంట్ వస్తుంది. సో ఎవరు చూడలేదని అయితే నాకు అర్థమవుతుంది. సో షార్ట్ వీడియోస్ అయినా చూడండి, లెంత్ వీడియోస్ ఎలాగ చూడకపోవడం అవ్వదు అనుకుంటా కదా. సో ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎవరి పనులు వాళ్ళకే సరిపోతున్నాయి. సో ఎవరు చూడట్లేదు, ఇప్పుడైనా చూడండి ఫ్రెండ్స్. హాయ్ అండి సరస్వతి గారు, హాయ్ అక్క, హాయ్ మా. చాలా రోజులైంది. సో అప్పుడు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరు రావట్లేదు లైవ్కి, బిజీగా ఉంటున్నారు కదా. హాయ్ మా, good evening, how are you? ఎలా ఉన్నావు మా, బాగున్నావా?
Thank you మా. విష్ the same నీకు కూడా హ్యాపీ ఉమెన్స్ డే. బాగున్నాను మా నేను. నువ్వెలా ఉన్నావు? ఏం తిన్నావు ఆఫ్టర్‌నూన్? చాలా రోజులయింది కదా! ఏమైంది ఈ మధ్య రావట్లేదు? వీడియోస్ చూస్తున్నావా? కమెంట్స్ అయితే పెట్టట్లేదు. నాకు కమెంట్స్ పెడితే గుర్తొచ్చేదానివి. సో, కమెంట్స్ కూడా పెట్టట్లేదు. బిజీ అయిపోయినట్టున్నారు. Thank you Ramakrishna గారు. Thank you so much membership తీసుకున్నందుకు thank you. Welcome to fans twenty nine rupees పెట్టి మెంబర్‌షిప్ తీసుకున్నందుకు thank you so much అండి. Hi hi good evening. Thank you మా. హాయ్ శ్రీనివాస్ అన్న గుడ్ ఈవినింగ్ అంటున్నది సరస్వతి. Thank you అండి. చిక్కం రామకృష్ణ గారు మెంబర్‌షిప్ తీసుకున్నారు. బెల్ ఐకాన్ నొక్కాను అంటున్నారు కిరణ్ గారు. Thank you అండి. సో, అలానే మెంబర్‌షిప్ కూడా తీసుకోండి. ట్వంటీ నైన్ రూపీస్‌కే మెంబర్‌షిప్ ఉంది కదా! సో, మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో, ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే చేసేసేయండి. ఇంకా వీడియోస్ చూస్తూ కమెంట్స్ కూడా పెట్టేయండి. షార్ట్ వీడియోస్ అన్నిటిలో పొడుపు కథలే ఉంటాయి. నాకైతే డాన్సులు రావు. సో, అందరిలాగా నేనైతే డాన్స్ చేయలేననమాట. అందుకే పొడుపు కథలు వేస్తున్నాను. సో, వాటికైనా కమెంట్స్ చేసి ఆన్సర్‌లు చెప్తారని చూస్తే అది కూడా ఏం లేదు. Thank you అండి రామకృష్ణ గారు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. Hi సత్య గారు. Good evening. చాలా రోజులకొచ్చారే మర్చిపోయి వచ్చినట్టున్నారు. అయ్యయ్యో! మెసేజెస్ రావట్లేదురా. సరస్వతి సిస్టర్ మీరు ఒకసారి అన్‌సబ్‌స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి వస్తుంది మళ్ళీ. పర్సనల్ నేమ్ ఏం లేదండి. My name is Devi. Hi Srinivas సువర్ణాభిమాని గారు ఎలా ఉన్నారు అని అడుగుతున్నారు రామకృష్ణ గారు. Hi cool.